Hi friends, welcome back to
Anu Loki vlogs.
ముందుగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి మన ఛానల్ని. ఇంకా ఈరోజు వీడియోలో అయితే ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత వర్క్ చేసేసుకొని ఇంకా పూజ చేసుకున్నది, ఇంకా నేను ఊరికి వెళ్తున్నాను అనుకోకుండా ఇంకా అది అన్నీ ఉంటాయన్నమాట. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి
చూడండి,
చూడండి. ఇంకా అయితే ఇప్పుడైతే వర్క్ మొత్తం కంప్లీట్ చేశాను. ఇంకా ఇప్పుడైతే చూస్తూ ఉండండి వీడియో అయితే. Thank you so much.
subscribe చూసుకోండి.
ఏంటిది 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 మళ్ళీ చెప్పు.
ఇంకా రోజుల్లాగానే మొత్తం ఇంట్లో వర్క్ మొత్తం కంప్లీట్ చేసేసుకొని టిఫిన్ చేసుకొని ఇంకా కర్రీ చేశాను, బీరకాయ కర్రీ, దోశ అవి చేసి ఇంకా టిఫిన్ తినలేదు. అంటే పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత టిఫిన్ చేద్దాంలే అనేసి అనుకున్నాము. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా పూజ చేసేసుకొని స్టార్ట్ అవుదాము అనేసి తిని పూజతో స్టార్ట్ చేశాను అనమాట. డైలీ రొటీన్ వర్క్ అయితే చూపించలేదు ఈరోజు వీడియోలో అయితే. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం చేశానో ఏంటి, ఊరికి అంటే ఊరికి వెళ్ళిన తర్వాత ఏం చేశాను అనేది అయితే వీడియోలో అయితే ఉంటుంది, చూడండి స్కిప్ చేయకుండా. ఇంకా డైలీ రొటీన్ లాగానే డైలీ ఎలా అయితే దీపం పెడతానో ఇంకా ఈ రోజు కూడా దీపం అలానే పెట్టానండి. ఇంకా దీపం పెడితే ఇంకా మంచిగా అనిపిస్తుంది కదా, చెప్పాను కదా ఇంత ముందు కూడా. ఇంకా అందుకనే డైలీ అయితే దీపం పెడతాను కంపల్సరీగా. ఇంకా అట్లా దీపం పెట్టేశాను. ఇంక ఇక్కడ లోకి వచ్చిండు, స్నానం చేసేసి లోకి వచ్చిండు. ఇంకా అక్కడ నాకు ఆంజనేయ స్వామి అంటే ఇష్టం అని చూపిస్తుంది అనమాట. ఇంకా లోకి బొట్టు పెట్టేసి ఇంకా దండం పెట్టుకున్నాము. ఇంకా ఈరోజు అయితే పూజ ఇలా అయిపోయింది సింపుల్గా. ఇంకా ఎక్కడైతే ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నానో మొత్తం, అంటే ఊరికి వెళ్తున్నాను కదా, మళ్ళీ ఇంట్లో వాళ్ళకి ఇంక ఇబ్బంది ఎందుకులే, మళ్ళీ వాళ్ళిద్దరే ఉంటారు కదా, మా హస్బెండ్ అండ్ మా బ్రదర్, ఇంకా వాళ్ళు ఇబ్బంది పడతారనేసి మొత్తం క్లీన్ చేసేసి స్టార్ట్ అవుతున్నాను. ఇంకా ఇక్కడైతే మొన్న కొబ్బరి లడ్డూలు చేశాను కదండి, అవి ఉన్నాయి, తాతయ్యకి ఇవ్వచ్చులే, అతనికి ఇంకా ఏం తినడనమాట, అంటే పనులు లేవు, ఇంకా అందుకనే ఇవైతే కొంచెం మెత్తగా ఉంటాయి కదా అనేసి గుర్తొచ్చి ఇవి పెట్టుకుంటున్నాను. ఆ బాక్స్ పెద్దగా ఉందని ఇందులో పెడుతున్నాను.
స్టార్ట్ అవుతున్నామండి. ఇంకా లగేజ్ కూడా చదురుకున్నాము. ఇంకా అంతే.
ఇంకైతే బస్ ఎక్కేటప్పుడైతే తీయడానికైతే వీడియో అయితే కుదరలేదండి. ఇంకా తర్వాత నేను వీడియో తీసాను, గ్రీనరీ బాగుంది కదా అనేసి తీసాను అనమాట. కొంచెం కొంచెం తీసేసాను. ఇంకా ఏంటి అని అంటే ఊరికి వెళ్తుంటుంటే ఎవరికైనా మంచిగా అనిపిస్తుంది, నాకైతే అట్లానే అనిపిస్తుంది అండి. మళ్ళీ ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటికనంటే ఇంకా ఎవరికైనా కూడా ఎప్పుడు వెళ్తామా అనేదే ఉంటుంది. నాకైతే అట్లా అనిపిస్తుంది, ఎప్పుడు వెళ్ళాలి అని అనిపిస్తుంది. ఇంకా మాకైతే త్రీ అవర్ ఫోర్ అవర్స్ పడుతుందండి జర్నీ. ఇప్పుడు త్రీ అవర్స్ తర్వాత వీడియో తీస్తున్నాను, ఇంకా వన్ అవర్ అయితే వెళ్ళిపోతాము ఇంటికి. ఇంకా గ్రీనరీ కనుక బాగుంది అనేసి తీస్తున్నాను. ఇంకా మా సైడ్ మొత్తం నా నాట్లు పెడుతున్నారు.
ఇంకా అట్లా వీడియో తీసాను. ఇంక ఇక్కడ లోకి బస్సులో ఉంటే ఇంకా లోకి తీసిండు వీడియో. ఇంకా ఇక్కడైతే ఆల్మోస్ట్ వచ్చేసాము. ఇంకా హాఫ్ అన్ అవర్ అయితే దిగేస్తామన్నమాట. ఇక్కడ మిర్యాలగూడ వచ్చాము. ఇంకా అక్కడ చూపిస్తున్నాను అనమాట. చిన్న వీడియో అయితే తీసాను. ఇంకా ఇది ఈ బ్రిడ్జి వచ్చేసి చిల్లపల్లి బ్రిడ్జి అంటారు. ఇది వన్ కిలోమీటర్ ఉంటుందంట. చాలా పెద్దగా ఉంటుంది చూడండి, వీడియోలో కూడా కనిపిస్తుందా? కనిపిస్తుంది కదా. అంటే ఎంత స్పీడ్గా వెళ్తున్నా కూడా ఇంకా ఎంత లాంగ్గా వస్తుందో వీడియో. అట్లా చాలా పెద్దగా ఉంటుంది. వాటర్ వస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే ఇంటికి వచ్చిన తర్వాత కర్రీ చూపిస్తున్నాను. సండే రోజు మమ్మీ మటన్ కర్రీ వండుతుంది. సో అట్లా చిన్నగా క్లిప్ తీసాను అనమాట, అదొకటి. ఇంకా ఇక్కడైతే మామిడికాయ పచ్చడి పెడుతుంది అమ్మమ్మ, దానికి తాలింపు వేస్తుందనమాట. ఇంకా అట్లా చిన్న వీడియో క్లిప్ తీసాను. ఇంకా ఇంటికి వెళ్ళాననే కానీ ఒక టూ డేస్ ఉంటే అటు ఇటు తిరగడము అది ఇది వర్కే అయిపోయింది. ఉన్నట్టు కూడా లేదు అసలు. టూ డేస్ ఇట్లా ఈజీగా అయిపోయినాయి. మళ్ళీ స్కూల్ ఉంది కాబట్టి ఎమ్మటే రావాల్సి వచ్చింది. మళ్ళీ ఉండడానికి కూడా ఇంకా టైం లేదు స్కూల్ వల్ల. ఇంకా మళ్ళీ ఆఫీస్ కూడా వెళ్ళాలి కదా, ఇంకా అందుకనే టూ డేస్ ఉండి ఆ వర్క్ చూసేసుకొని ఇంకా అక్కడే మామిడికాయ చట్నీ పెడుతున్నాము, హైదరాబాద్కి తీసుకెళ్దామని పెడుతున్నాం అనమాట. ఇది అట్లా తాలింపు పెడుతుంది అమ్మమ్మ. ఇక్కడ వెల్లుల్లి అండ్ జీలకర్ర రెండు ఒక్క రౌండ్ మిక్సీ వేసేసి ఇందులో వేసేస్తూ వేసేసింది. ఇంకా అమ్మమ్మ మేము వచ్చే ముందు రోజు ఇక్కడికి వచ్చేసింది అనమాట. మా ఇంటి దగ్గర నుంచి ఆ మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చేసింది. ఇంకా మాతో పాటు మళ్ళీ హైదరాబాద్ వచ్చేసింది అమ్మమ్మ. ఇంక ఇట్లా తాలింపు అయిపోయింది. ఇంక ఇక్కడైతే ఈవినింగ్కి ఇక్కడ పల్లీలు అంటే పచ్చిశనగకాయలు ఉంటాయి కదా, అవి ఉడకబెడుతున్నారు. ఇక్కడ అమ్మమ్మ ఉడకబెడుతుంది, ఉడికినాయా లేదా అని చూస్తుంది.
టిఫిన్ కూడా పెద్దగా లేదుగా మరి.
ఇంకా అవి ఉడకబెడుతూ ఇంకా పచ్చడి కలిపిందనమాట.
ఆ టిఫిన్లో పెట్టాము ఉన్నది మరి చూద్దాం. మరి టిఫిన్ ఇళ్ళనే పెట్టు. టిఫిన్ అది సన్నగా ఉంది. ఆమె ఉందా?
ఏం టిఫిన్ మమ్మీ?
Steel tiffin.
పొడుగుదా? ఏ అల్ల పట్టదు, ఇళ్ళనే ఎక్కువ పట్టుద్ది. ఇంకా వరకు పట్టని ఇవే. ఇంకోటి ప్లాస్టిక్ ఇంకేమైనా ఉందా?
డబ్బా ఉంది.
మరి ఇంకా దాంట్లో పెట్టుకోపోవచ్చులే.
గిట్లా కూడా పెడదాం లేదు తినే.
ఇప్పుడు ఎట్లయినా ఆయిల్ పోయట్లేదు కదా, అడిగిపోయినాక పోసుకోవచ్చు. పెట్టట్లేదు ఈ మధ్య.
పెట్టట్లేదు మధ్య మళ్ళీ.
పట్టుద్ది అనుకుంటా, కొద్ది గొప్ప ఏం మిగులుద్దో. బాగానే పట్టుద్ది మమ్మీ ఇందులో, ఎందుకంటే చూసి ఇట్లా అనిపిస్తుంది కానీ ఇది బాగానే పడుతుంది.
అది రెండోసారి మెస్స నాడు అల్లం వెల్లిపాయలు పోతుందిగా, అది తీసుకున్నా కారం మిరపకాయలు ఆడనే నూనె మసాలా
ఆహా, ఎన్ని చేసింది ఆ కోడి పిల్లలు?
పదకొండు చేసింది. కరెంట్ కరెంట్ పోయి పదకొండు.
చాలా ఉన్నాయిగా మరి. ఏమవుతుంది
అయ్యాల తీరిందా? నేను పొద్దున్న రాత్రి కొనుక్కొచ్చుకున్నా ఎప్పుడు ఉంటుందిగా
నీ డాడీ పోదాం పా డాడీ, చేయించుకొని వద్దాం. వీళ్ళం బతిలాడేది ఇప్పటి నుంచి నేను శ్రీనివాస్ రెడ్డి కాడనే చేయించుకుంటా.
చేపించుకొచ్చుకున్నా. అమ్ముల్యం పోయింది, నా ముందే తీసుకురా.
నా పచ్చడి ఎప్పుడు పెడతారు?
నీ పచ్చడి
ఏడుందండి ఆయన నైట్ పోతే చేస్తాడు.
నీ పచ్చడి ఇక ఎప్పుడో ఇక.
ఏందే మాట్లాడవు?
బాగానే ఉంది అంటుందిగా,
ఏం ఇంట్లో నేను
బాగానే ఉంది అంటుంది.
చెక్క పుల్లగా ఉందా?
నూనె పోయొద్దు దీంట్లో అడుగునా?
పోతావా నూనె?
నూనె వద్దు, నూనె పోస్తూ ఉంటుందా?
ఆడిపోయినాక పోసుకుంటుంది.
ప్యాకెట్ పోస్తుంది.
ఇంకా కొద్దిగా పట్టుద్దా? ఇంకా ప్యాకెట్ పట్టుద్దా?
ఇంకా సగమైంది అమ్మ, ఇంకా ప్యాకెట్ పడుతుంది, ఇంకా చాలు,
పట్టు
అదే మరి,
ఇంకా చాలదు, ఇంకా ఒక ప్యాకెట్ ఇంకా.
ఎక్కువే పట్టుద్ది ఇంకా ప్యాకెట్కి.
అదే ప్యాకెట్ పట్టుద్ది.
చూడవేంది, తిన్నావా అరటిపండు? చూడే ఎట్టుంది?
మంచిగా ఉంది. ఉప్పు కొద్దిగా ఎక్కువే అనిపిస్తుంది, అంటే అన్నంలో కలుపుకుంటే సరిపోద్ది.
ఏంటి ఉప్పు కారం?
బాగానే ఉంటుంది,
ఉప్పు కారం కూడా మంచిగా ఉంది.
బాగానే ఉంది.
ఇందులో ఆ పావు కేజీ తేజ మిరపకాయలు వేయించింది, మంట తక్కువ ఉందని.
మరే నెరిగి చెప్పకుంది.
ఏది పచ్చడా?
అయితే నేను మొన్న మమ్మీ వాళ్ళు వేసుకొని తిని చూసినాగా, ఒకవేళ దాన్ని బట్టి ఒకవేళ మంట మంట ఉంటే ఆ పావు కేజీ వేపియొద్దులే అనుకున్నా, ఏం లేదు మంచిగానే ఉంది.
లేదు, నేను కూడా వేసుకొని చూసాను.
మమ్మీ కూడా వేసిందమ్మా.
అనవసరంగా త్రీ మ్యాంగో కారం ఏడు వందలు పెట్టి మొన్న పెట్టినాం.
ప్యాకెట్
ఏ ప్యాకెట్ కేజీ ఏడు వందలు దండగా, ఏడు వందలు పెట్టి కొనుక్కొచ్చినాం కేజీ.
ఒక కేజా?
ఇది కేజీ ఎంత?
ఎప్పుడైనా
కేజీ కారం కొనుక్కొచ్చినాం.
ఎందుకు ఏడు వందలు
ఇదేమో ఇప్పుడేమో రెండు వందల ఎనభై రూపాయలు మిరపకాయలు పట్టినందుకు నలభై రూపాయలు తీసుకుండు.
మిరపకాయలు కేజీ మిరపకాయలు
ఎంత తేడా ఉంది చూడు.
ఎప్పుడైనా ఈయన పచ్చడి పెట్టుకోదలుచుకుంటే ఈ నుంచే కొట్టుకోవాలి, మనం పెట్టుకోవాలి.
ఇది అంత మంచిది.
ఇది చూడు ఎన్ని రోజులలో అయిపోద్దో.
అంతేనా?
వేసి చేస్తారా లేకపోతే తింటారా?
తింటారు,
చిన్నోడు ఏం తింటాడు మనతోటి?
చిన్నోడైతే రెండు చెక్కలు ఇంత కారం కావాలి ఆయనకు, ఎమ్మ కారం అంత.
అందరం బాగానే తింటాం.
ఈ సందీప్ అయితే ఇంకేం లేదు.
ఇక ఇక పప్పు వేసుకున్నట్టే వేసుకుంటాడు అన్నయ్య అయితే.
పచ్చడి
పట్టుద్ది కదా మమ్మీ ఇందులోనే పట్టదా?
ఎట్లా పడుతుంది? ఇంకేం పడుతుంది ఇలా?
ఒకసారి అదొక్కటే పెట్టి పెట్టవాలి.
మళ్ళీసారి పెడతా పచ్చడి.
ఎందుకే మళ్ళీ నైట్ వరకు గుంజుకుంటుందిగా, ఇంకా పెట్టేది డాడీ ఇదే. ఇక మళ్ళీ పండు మిరపకాయలు వస్తే పండు మిరపకాయలు పట్టించుకోవచ్చు. హైదరాబాద్లో దొరుకుతాయి ఆడ.
చాలు, ఇది ఇది పెట్టకాకు, ఇది పెట్టకాకు. నూనె నూనె
మరి పెడతా
గింజ ఏం గుంజుద్ది అది నూనెగా
ఏం గుంజుద్దని అంటుందిగా,
గుంజిన నూనె ఏం పచ్చడి ఏం గుంజుద్ది కిందికి?
ఏమో నూనె పట్టదా?
పోద్దిలే కొద్దిగా, కొద్దిగా
మళ్ళీ నూనె పడితే
కొద్దిగా పెట్టు.
పోద్దిలే. కానీ ఆ నూనె
అయ్యో
ఇంకేం కాదులే, కొద్దిగా తగ్గుద్ది కానీ అది జరగదు.
చేసపోయేదే అది,
ఇక అలాగ పెట్టు
బస్సులు చేసపోయేదే. గంటకనే నూనె నూనె అటు ఇటు మీద పడితే
కొద్దిగా పెట్టుకోరా మనం వాళ్ళ క్యారీ.
ఏమవుతాయి పెట్టు, మాకు ఏదైనా పెట్టుకో.
కొద్దిగా, అంతా టేస్ట్ తీయరా అదే కొద్దిగా నూనె
ఏమవుతులే
కొద్దిగా అంతా అలా తీయరాదు, చిన్న డబ్బా
కలుపుకొని.
గిన్నె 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 పెట్టు.
తీయరాదే అంతే.
ఇంకా పచ్చడి మొత్తం డబ్బాలలో పెట్టిన తర్వాత లాస్ట్లో రైస్ వేసి కలిపి తింటామన్నమాట. చాలా బాగుంటుంది. ఇలా నేనైతే ఎప్పుడు ఇట్లానే తింటాను, అస్సలు మిస్ చేయను. ఇంకా అమ్మమ్మ కలుపుతుంది.
నిన్న నువ్వు మామిడికాయలు కోపేయటం, తీసుకోవటం, జీలకర్ర మెంతులు నూనె ప్యాకెట్లు అయ్యాగా. ఇదమ్మా
నాకు పెట్టు.
తిండి వస్తుంది. చిలకాయలు వచ్చినాయా? చిలకాయలు వచ్చినాయా?
ఏం చూడాలి మళ్ళీ ఇలా.
ఊడుతూనే ఉంటే నాటేసి ఇప్పుడు ఏం పోడపోయింది అంతే.
మొత్తం ఈడంతా పోయిందిగా డాడీ, ఎంత వేయాలిగా మమ్మీ? రెండు రెండు రోజులు పట్టుద్దిగా కదా. నారుందా మరి? ఎందుకు అది బీకలే, అదే లేదా అయితే.
ఇంకా ఈవినింగ్ టైంలో చిన్న పని ఉంటే బయటకు వచ్చేసి అది చూసుకొని ఇంకా పొలం దగ్గరికి వచ్చామన్నమాట ఊరికనే. కానీ ఫుల్ ఎండ ఉంది. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.